నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, ఈ జిల్లాలలో దొంగ నోట్ల కలకలం, బ్యాంకులు భారీ హెచ్చరిక. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్ గా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. లైక్ చేయడం వల్ల ఇలాంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలా మందికి రీచ్ చేసిన వాళ్ళం అవుతాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఏపీలో నకిలీ నోట్ల చలామణి అంతకంతకు పెరుగుతుంది. ముఖ్యంగా బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని నకిలీ నోట్లు ఎక్కువగా దర్శనమిస్తున్నాయి. ఏకంగా బ్యాంక్ ఏటీఎంలలో కూడా నగదు విత్డ్రా చేస్తున్న అందులోనూ ఫేక్ నోట్లు దర్శనమిస్తున్న పరిస్థితి. దీంతో కస్టమర్లు నోట్లు తీసుకోవాలంటే భయపడుతున్నారు. కోనసీమ ప్రాంతంలోని పలు చోట్ల ఈ ఫేక్ నోట్ల భయం కస్టమర్లను వెంటాడుతుంది. ఈ నేపథ్యంలోని బ్యాంకులు కూడా కస్టమర్లకు కీలక సూచనలు చేస్తున్నారు. కోనసీమలోని ఫేక్ నోట్ల చలామణి విపరీతంగా ఉంది. జిల్లా పరిధిలోని కొత్తపేట, మండపేట, రామచంద్రపురం, రావులపాలెం, అమలాపురం ప్రాంతాలలోని వంద, రెండు వందలు, ఐదు వందల రూపాయల కట్టల్లో కనీసం ఒక ఫేక్ నోటు వస్తుందని చెప్తున్నారు. దీంతో లెక్కింపు తర్వాత కస్టమర్లు గగ్గోలు పెడుతున్నారు. ఇవి కూడా అసలు నోట్లలాగానే ఉండడంతో కస్టమర్లు గందరగోళానికి గురవుతున్నారు. తిరిగి వాటిని డిపాజిట్ చేసేందుకు వెళ్లిన సమయంలోని సమస్యలు తప్పడం లేదు. ఈ నేపథ్యంలోని బ్యాంకులు కూడా స్పందించి కస్టమర్లను అలర్ట్ చేస్తున్నాయి. నోట్లు సరిచూసి తీసుకోవాలని బ్యాంక్ అధికారులు కస్టమర్లకు సూచిస్తున్నారు. ఏదైనా అనుమానం ఉంటే వెంటనే తమకు బ్యాంకు బ్రాంచ్లను సంప్రదించాలని కోరుతున్నారు. ఫేక్ నోట్లపై ఇప్పటికే పోలీసులకు కూడా పలు ఫిర్యాదులు అందుతున్నాయి. దీంతో వారు కూడా ఆ ఫేక్ నోట్లను చలామణి చేస్తున్న వారిపై నిఘా పెట్టారు. ఇలా ఈ ఒకవైపు బ్యాంకులు, మరోవైపు పోలీసులు కూడా నకిలీ నోట్లపై దృష్టి సారించారు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.